అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం ముదిగొండ మండలం చిరుమరి గ్రామం, ఖమ్మం జిల్లా ఇక్కడికైతే రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు ఈ సంవత్సరం మిరపతోట, అంటే ఇంతకు ముందు నుంచి కూడా మిరపతోట మీద అనుభవం ఉంది. సో ఈ సంవత్సరం మిరపతోట సంబంధించి ఏ రకమైన సీడ్ తీసుకున్నారు, సో ఎందుకు అంటే తోట మీద కాపు ఆ విధంగా ఉంది, దాంతోపాటు దీని మెయింటెనెన్స్ కానీ తర్వాత తీసుకున్న సీడు రిజల్ట్ కానీ ఎట్లా అనిపించిందని రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్,
నమస్కారం అండి. మండెపూడి ఆనందరావు అండి. మాది చిరిమరి గ్రామం, ముదిగొండ మండలం.
మీ ఊరు. ఉమ్, ఉమ్,
నేను దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు నేను వ్యవసాయం చేసి వ్యవసాయం మిర్చి పంట పండించేవాడిని.
ఉమ్,
పంటలో విత్తనాలు ఈ సంవత్సరం బాగా గుబ్బలు వచ్చి నల్లి వచ్చి తోటలు పోయిన టైంలో నాకు మాత్రానికి ఈ తోట బాగా దిగుబడి వచ్చింది.
ఉమ్,
గుబ్బ కానీ నల్లి కానీ లేదు.
ఆ,
ఇంకా గోతింగ్ ఉంది, తోట మంచి ఇగురులో ఉంది, ఇంకా కాసే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్,
పూత పిందె కాడ పడుతుంది కొత్తగా, మంచి
ఉమ్. ఇప్పుడు మీకు ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్నారు వ్యవసాయం మీద, మిరప తోటల మీద అదే ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కదా.
అనుభవం ఉంది.
సో ఇంతకుముందు మీరు వేరే రకాల సీడ్స్ ఏదో చేసి ఉంటారు, మీరు తీసుకొచ్చి చేసి ఉంటారు.
అవును,
ఇప్పుడు మీరు ఈ సంవత్సరం తీసుకున్న ఈ తిరుమల సీడ్ యశస్విని అనేది, సో మీకు ఏ ఏ అంటే ఏ దాంట్లో మీకు బాగా అనిపించింది? అంటే కాయ కాసే విధానంలోనా, లేకపోతే బరువు విధానంలోనా, కలర్, ఇట్లాంటి క్వాలిటీస్ ఉంటాయి కదా. అంటే మనకి బొబ్బర అనేది ఒకటి చెప్పారు మీరు, మరి కాయ క్వాలిటీ ఎంత ఎట్లా అనిపించింది మీకు?
క్వాలిటీ బాగుందండి.
ఉమ్,
ఈ టైంలో నల్లి గుబ్బలు వచ్చిన టైంలో తట్టుకొని కాసి ఇంత కలర్ కాడ కా మంచి కలరు ఉంది, బారు ఉంది, గింజ బిర్రుగా గింజ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాయ అయితే ఇంకా కాయటానికి కాడ ఇంకా అవకాశాలు ఉన్నాయి.
ఆ, ఓకే.
దీన్ని అయితే రైతుకైతే ఈ విత్తనం అయితే బాగా అనుకూలంగా ఉంది, వేసుకోవచ్చు. ప్రతి తెగుళ్ళకి కాడ తట్టుకుంటుందండి.
ఇప్పుడు మీ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఈ ఈ విత్తనాన్ని?
ఈ ఎకరం పది గుంటలు వేసిండండి ఈ విత్తనాన్ని.
ఎకరం పది కుంటలు వేసారు. ఎన్ని మొత్తం ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి మీకు?
ఈ పన్నెండు ప్యాకెట్లు పెట్టినాయి.
పన్నెండు ప్యాకెట్లు పట్టినాయి. ఒకసారి నాకు ఒకసారి ఈ దగ్గర చూపించండి, మొక్క చూపించండి. ఇప్పుడు ఈ ఒక్క మొక్కనే కదా మనం నిలబడ్డది మనం చూపిస్తున్నాం, కానీ తోట మొత్తం మీద కూడా ఇదే కాపు ఉంది.
సేమ్ మొత్తం ఎక్కడ చూసుకుని ఇదే అండి మనం చూపించింది.
ఇదే అండి. అంటే ఎందుకంటే మనం చూసే రైతులు వీడియో చూస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా అంటే మీకు ఈ రిజల్ట్ వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా వేసుకుంటే మాకు కూడా ఇంతే వస్తుందని చెప్పి అనుకుంటా ఉంటారు.
అవును అవును.
సో ఒకసారి దగ్గర చూపించండి.
ప్రతి చెట్టు ఏ చెట్టు చూడండి, ఇగో దగ్గర దగ్గర కాయ బారుగాడు ఉంది, కాయగాడ దగ్గర గనుపు దగ్గర ఉంది.
గనుపు దగ్గర ఉంది.
ఇగో ఇక్కడ ఇక్కడ అంగళం రెండు అంగళాలు పొడుగునే మూడు కాయలు వచ్చేసినాయి.
మూడు కాయలు.
మూడు కాయలు కాక నాలుగు కాయలు కాడ అట్లా వచ్చినాయి. కొన్ని జౌలు కాయలు కాడ గుత్తి కాయలు పడ్డాయండి. ఆ ప్రకారంగా మొత్తం కాసినాయి కాబట్టి కాయ
ఇంకో ఇంకోటండి, ఇప్పుడు మనకి కింద ఏ విధంగా అయితే మనకి కాయ సైజు ఉందో పై వరకు కూడా అదే సైజు ఉందా?
అదే సైజు ఉంది.
సైజు తగ్గడానికి ప్రాబ్లం.
ఇది ఇది నేల మోపున జానడ కాడ నుంచి కాయేనండి. చెట్టు మొదలకి జానడ పైగా గుబ్బురికి వస్తుంది.
అంటే గుబురుకు పెరుగుతుందా మొక్క?
ఎలుపు పందిరాలకు తోట మంచిగా పందిరాలకు వస్తుంది.
మొక్క పో కొమ్మ పోతున్నా కూడా కొమ్మ అమ్మట కాయ పోతూనే ఉంది. బాగా ఇంకా చివరి దాకా గాడ కాసే అవకాశం ఉంది. ఇగో చూడండి, ఈ పిందెల కాడ ఇంకా పిందె అవకాశం, పిందె పడుతుంది, ఇంకా పో ఇంకా పోతున్నది, ఇంకా కాసే అవకాశం ఉంది.
మొత్తం మీద ఇంకా పిండి వస్తుంది, ఇంకా పూత పిండి అయితే ఉంది. ఈ ఈ మధ్యకాలంలో మనకి వర్షాలు వచ్చినప్పుడు చాలా మట్టుకు కూడా తాళ్ళు ఎక్కువ అవుతా ఉన్నాయి.
తాళ్ళు అవుతున్నాయి లేదండి.
ఆ తాళ్ళు ప్రభావం దీని మీద ఏమైనా ఉందా?
ఇగో చూస్తున్నారు కదా, ఈ కాయ ఎంత కలర్ ఉందో, బాగా ఏమాత్రం తగ్గలేదు, కలర్ బాగుంది, మార్క పెద్ద పెద్దగా లేదు.
అవును, కలర్ కలర్ అయితే తగ్గలేదు. చెట్టు మీద ఒకటి రెండు మూడు కాయలు తప్పితే పెద్దగా అయితే మనకి తాళ్ళు అయితే లేదు దీంట్లో.
ఈ ఈ వాతావరణంలో సగానికి సగం తాలుగా అవుతున్నా కూడా తాలుగాయ కాడ లేదు. ఇది రైతుకు దిగుబడి కాడ ఎక్కువ వస్తుంది. కూలోళ్ళ కూలోళ్ళ కోత కాడ రైతుకు అనుకూలంగా ఉంది.
అనుకూలంగా
ఎందుకంటే కాయ బారుంది కాబట్టి ఇట్ట పిరికడతోనే ఎక్కువ అవకాశం ఉంది, కూళ్ళు కూడా తక్కువ పడతాయి అండి దీనికి.
తెంపడానికి ఈజీగా వస్తుంది. ఎంత ఎంత దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది అంటారు మీకు మొత్తం మీద అయిపోయేసరికి?
దీని దీని మొత్తం కూడా ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలకి ఎట్టి పరిస్థితులు తగ్గదండి.
అంటే ఇప్పుడున్న ఎర్రకాయ కానీ పైన పచ్చికాయ పైన పడేది కానీ, అంటే పడేదాన్ని మనం చెప్పలేం, పోతదాన్ని అది పడితే మనకు ఒక ఐదు క్వింటాలు అటు ఇటు అవుతూ ఉంటుంది.
పైన పడేది కానీ పైన పడేది అంతే. అందుకనే ముప్పై ఐదు క్వింటాలు పడే ఉందండి ఇప్పుడు కాయ.
ముప్పై ఐదు క్వింటాలు అయితే మొత్తం పడుంది మనకాయ.
ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు ఈజీగా.
సో మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ వేసుకోవచ్చు అంటారు ధైర్యంగా ఈ విత్తనాన్ని?
ఇది రైతులు వేసుకోవాలండి, వేసుకుంటే లాభపడతారు.
వేసుకో.
ఎందుకంటే ఈ ఈ మార్కెట్లో ఈ టైంలో మంచి విత్తనాలు వేయి అంత అనుకూలంగా రావట్లేదు, తెగుళ్ళకు తట్టుకోలేకపోతున్నాయి. ఇది ఖచ్చితంగా తెగుళ్ళకు తట్టుకుందంటే, ఈ సంవత్సరం తెగుళ్ళకు తట్టుకుందంటే ఈ విత్తనం నమ్మకం రైతుని వేసుకోవచ్చు, నమ్మకంగా వేసుకోవచ్చు.
అవును, అది మెయిన్. వేసుకో, నమ్మకంగా ఉంటుంది అంటే వేసుకోవచ్చు అంటారు. ఎందుకంటే ఈ సంవత్సరం పాస్ అయిన విత్తనం ఇక ప్రతి సంవత్సరం వేసుకోవచ్చు అంటారు.
ఏ తట్టుకున్నట్టే.
తట్టుకున్నట్టే.
కరోనా తట్టుకున్నోడు గట్టిమడి చల్లగా ఈ సంవత్సరం తెగుళ్ళు మామూలు తెగుళ్ళు రాలేదు, తోటల మీద పడ్డది. ఈ సంవత్సరం తట్టుకొని ఎక్కడ గుబ్బ చెట్టు రాలేదు, మంచిగా ఉందండి, వేసుకోవచ్చు.
అవును, అన్ని రకాలకు కూడా వేసుకోవచ్చు అంటారు. ఇప్పుడు అత్యంత పెట్టుకున్నారండి దీనికి
దీన్ని ముప్పై ఇంచులండి, రెండేపులు వచ్చింది.
మా
ఎటు చూసినా ముప్పై ఇంచులు. ఎందుకంటే ముప్పై ఇంచులు కాడ ఇంకా దగ్గర కొత్తకు వచ్చింది, ఇంకా పందిరే వచ్చింది.
ఇంకా దగ్గరకు వచ్చింది,
ఇది ఒకేపు పెట్టుకోవాలనుకుంటే నలభై ఇంచులు పెట్టుకోవాలండి, నలభై ఇంచులు పెట్టుకోవాలి.
నలభై ఇంచులు పెట్టుకోవాలి
ఒకేపు వేసుకున్న వాళ్ళు అయితే, రెండేపులు వేసుకున్న వాళ్ళు ముప్పై ముప్పై పెట్టుకోవాలి, రెండేపులు సరిపోద్దండి.
అంతే అండి. ఇది మొత్తానికి మనకు రైతు చెప్పిన సమాచారం. సో సీడ్కి సంబంధించి వారి అనుభవాలు అయితే మనతో చెప్పుకున్నారు. దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి అయితే ఇప్పటివరకు కాసిన కాయ అయితే వస్తుందని రైతు చెప్తా ఉన్నారు. సో తాళ్ళు కూడా పెద్దగా ఏంది మనకి తోటలో కూడా కనిపించట్లేదు. ఈ సమాచారం మనకు తెలియజేసినందుకు రైతుకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు చేసుకున్నాం. నమస్తే.
నమస్తే అండి.